Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి కోడెలు వచ్చేసి మరి ఒకటి రెండు పళ్ళలో ఉంది, మరొకటి వచ్చేసి నాలుగు పళ్ళలో ఉందంట. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఏం రేట్ అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి హెవీ సైజులో ఉన్నాయి కోడె దూడలు అయితే వచ్చేసి. మరి నాలుగు పళ్ళ ఏది ఉందన్న? ఇది వచ్చేసి నాలుగు పళ్ళ ఉంది. మరి ఇది వచ్చేసి రెండు పళ్ళనా? రెండు పళ్ళకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? రెండు పళ్ళకు వచ్చి ఎన్ని రోజులు అయింది? 2 నెలలు అయింది. సైజ్ ఏమున్నాయి ఇవి? ఆ? ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి నాలుగు పళ్ళ కోడి వచ్చేసి 58 సైజు, మరి రెండు పళ్ళది వచ్చేసి 59 సైజులో ఉంది. మరి రెండు పళ్ళదే ఎక్కువ సైజులో ఉంది. మరి కాలు పట్టు కూడా మరి చాలా బాగున్నాయి. మరి అన్న ఒకసారి నడిపియావా ఇట్లా? మరి రెండు పళ్ళ కోడి వచ్చేసి 59, నాలుగు పళ్ళది వచ్చేసి 58 సైజులో ఉంది. మరి సైజులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేనైతే కాంటాక్ట్ కావచ్చు. రైట్ సైడ్లో ఉన్నది వచ్చేసి రెండు పళ్ళు, లెఫ్ట్ సైడ్లో ఉన్నది వచ్చేసి నాలుగు పళ్ళు. మరి రెండు పళ్ళకు వచ్చేసి 2 నెలలు అవుతుందంట. మరి హెవీ సైజులో ఉన్నాయి కోడెలు అయితే. రేట్ ఏం చెప్తున్నావు మళ్ళా? 2,50,000. మరి అడ్రస్ చెప్పు, అట్లే అడ్రస్ చెప్పు. రాయనపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరిని అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి ఫోన్ నెంబర్ చెప్పట్లే. నెంబర్ 8374416061. పేరు రాఘవేంద్ర. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరిని అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి 2,50,000 అయితే చెప్తున్నాడు. మరి ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. మరి నాలుగు పళ్ళది వచ్చేసి 58 సైజు, రెండు పళ్ళది వచ్చేసి 59 సైజులు అయితే ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతునైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి టైంపాస్కి అయితే ఎవరు చేయొద్దండి. మరి ఓకే ఫ్రెండ్స్ మరి.